నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. చెప్పండి.
మన తెలంగాణలో మీసేవ ఉంది కదా, ప్రభుత్వ సేవలు అందించే ఆన్లైన్ వేదిక.
అవును, మీసేవ తెలుసు.
అది ఏకంగా ఇరవై కోట్ల లావాదేవీల మార్క్ దాటిందట.
అబ్బో, ఇరవై కోట్ల! అది నిజంగా చాలా పెద్ద సంఖ్య.
అవును కదా. ఆ ఈ సందర్భంగా తెలంగాణ మీసేవ ఆపరేటర్ల సంఘం, అంటే టీఎంఓఏ వాళ్ళు ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్ గారిని కలిశారట.
ఓ, కలిశారా? మంచిది.
ఆ సమావేశంలో కొన్ని విషయాలు చర్చకొచ్చాయి అంటున్నారు. వాటి గురించే మనం ఇప్పుడు కాస్త వివరంగా చూద్దాం.
తప్పకుండా. ఇరవై కోట్ల లావాదేవీలంటే అసలు అది మాటలు కాదు. అంటే ప్రభుత్వ సేవలు ఎంత విస్తృతంగా ప్రజలకు అందుతున్నాయో చెప్పడానికి ఇదొక సూచిక అన్నమాట.
కరెక్ట్. డిజిటల్ వైపు మనం ఎంత వేగంగా వెళ్తున్నామో తెలుస్తోంది.
అవునవును. ఈ వృద్ధి రేటు, దాని ప్రభావం, ఇవన్నీ గమనించాల్సిన విషయాలే.
ఇక ఆ మీటింగ్ విషయానికి వస్తే, టీఎంఓఏ అధ్యక్షులు బత్తుల జీవన్ ప్రసాద్ గారు వాళ్ల టీం సంజయ్ కుమార్ గారికి కంగ్రాట్స్ చెప్పి సెలబ్రేషన్స్కి కూడా పిలిచారట.
ఆహా, సెలబ్రేషన్స్ కూడా ప్లాన్ చేస్తున్నారా? బాగుంది.
అవును, త్వరలో తేదీ ఖరారు చేస్తామని ఆయన చెప్పారట.
హ్మ్.
ఈ మీటింగ్లో కేవలం శుభాకాంక్షలే కాదు, కొన్ని ముఖ్యమైన పాలసీ విషయాలు కూడా చర్చకొచ్చాయట.
ఓ, అలాగా. ఏంటవి?
అందులో ఒకటి ఆధార్ ఇన్ హౌస్ మోడల్. ఈ పదం వినగానే నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది. అసలు ఏంటిది, ఎందుకు చర్చకొచ్చి ఉంటుంది అంటారు?
మంచి ప్రశ్న అడిగారు. అంటే ఆధార్ ఇన్ హౌస్ మోడల్ అంటే సాధారణంగా ఆధార్కు సంబంధించిన సేవలు, టెక్నాలజీ, ఇంకా డేటా మేనేజ్మెంట్ అంతా ప్రభుత్వమే చూసుకోవడం అన్నమాట.
అంటే బయట ఏజెన్సీల ప్రమేయం లేకుండా.
అవును, దాదాపు అలాగే. బయటి వాళ్ల మీద ఆధారపడకుండా సొంతంగా వాళ్ల వ్యవస్థలోనే దీన్ని నిర్వహించడం. ఇప్పుడు బహుశా థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉండొచ్చు.
ఓకే.
దీన్ని ఇలా ఇన్ హౌస్కి మార్చడం వల్ల ఆ, ప్రభుత్వానికి వాళ్ళ కార్యకలాపాల మీద, ముఖ్యంగా ఈ డేటా భద్రత, ప్రైవసీ లాంటి వాటి మీద ఇంకా ఎక్కువ కంట్రోల్ వస్తుందని అనుకోవచ్చు.
ఆహా, అర్థమైంది. సెక్యూరిటీ పరంగా మంచిదే కదా.
ఖచ్చితంగా. అలాగే కొన్నిసార్లు ఖర్చు తగ్గించుకోవడానికి, ఇంకా మ్, పనితీరు మెరుగుపరచడానికి కూడా ఇలాంటి ఆలోచనలు చేస్తారు.
అయితే దీనికి చాలా టెక్నికల్ కెపాసిటీ కావాలి కదా.
అవును, కావాలి. వనరులు, సాంకేతిక నైపుణ్యం అవసరం. దీనిపై ప్రభుత్వం దృష్టి పెట్టి చర్యలు తీసుకుంటామని అధికారి హామీ ఇచ్చారంటే బహుశా ఆ దిశగా వాళ్ళు ఆలోచిస్తున్నారేమో.
చూడాలి మరి. ఇంకో విషయం కూడా ఉందట. మీ సేవ వ్యవస్థను ఇంకా బలోపేతం చేస్తామని, అలాగే పెండింగ్లో ఉన్న సిటిజన్ చార్ట్ను త్వరగా పూర్తి చేస్తామని కూడా సంజయ్ కుమార్ గారు హామీ ఇచ్చారట.
ఓ, సిటిజన్ చార్ట్. అది చాలా ముఖ్యం.
అవును. అసలు ఈ సిటిజన్ చార్ట్ అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి? చాలా కాలంగా పెండింగ్లో ఉందని అంటున్నారు కదా.
అంటే సిటిజన్ చార్ట్ అనేది ప్రభుత్వ సేవల్లో పారదర్శకతకు, జవాబుదారీతనానికి ఒక కీలకమైన సాధనం లాంటిది.
హ్మ్. హ్మ్. ఉదాహరణకి?
ఉదాహరణకి, మనం మీ సేవలో ఒక కుల ధృవీకరణ పత్రం కోసం అప్లై చేశామనుకోండి. అది ఎన్ని రోజుల్లో రావాలి, దానికి ఎవరు బాధ్యులు, ఒకవేళ ఆలస్యమైతే ఎవరికి చెప్పాలి, ఇలాంటి వివరాలన్నీ స్పష్టంగా పౌరులకు తెలిపేదే ఈ చార్ట్.
ఓ, అలాగా. అంటే టైం లైన్స్, రెస్పాన్సిబిలిటీ అన్నీ క్లియర్గా ఉంటాయన్నమాట.
అంతే. ప్రతి సేవకు నిర్దిష్ట కాల పరిమితి, జవాబుదారీతనం ఉండాలి. అది ఈ చార్టు నిర్ధారిస్తుంది. ఇది లేకపోతే సేవలు ఎప్పుడొస్తాయో తెలీదు, ఆలస్యమైతే ఎవరినడగాలో తెలియదు.
నిజమే, ఇది త్వరగా వస్తే బావుంటుంది.
అవును. దీన్ని త్వరగా పూర్తి చేస్తామని, అలాగే ఈఎస్డి కమిషనర్ రవికిరణ్ గారితో మాట్లాడి పెండింగ్ అంశాలు పరిష్కరిస్తామని చెప్పడం, ఇవన్నీ మంచి పరిణామాలే. వ్యవస్థను మెరుగుపరిచే ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది.
అంటే పౌరులకు సేవలు ఇంకా బెటర్గా టైంకి అందేలా చూడాలనే ప్రయత్నం అన్నమాట.
ఖచ్చితంగా.
ఈ సమావేశానికి చాలా జిల్లాల నుంచి టీఎంఓఏ నాయకులు, సభ్యులు వచ్చారట. అంటే వాళ్లకి కూడా ఈ మైలురాయి, ఈ మార్పులు చాలా ముఖ్యమని తెలుస్తోంది.
అవును, వాళ్లే కదా క్షేత్రస్థాయిలో పనిచేసేది. ఆపరేటర్లకు ఇలాంటి వ్యవస్థాగత మార్పులు, ప్రభుత్వం నుంచి వచ్చే హామీలు చాలా ముఖ్యం. వాళ్ల సమస్యలు పరిష్కారమైతేనే కదా వ్యవస్థ ఇంకా బలంగా తయారయ్యేది.
నిజమే. సో మొత్తం మీద చూస్తే, ఒకవైపు ఇరవై కోట్ల లావాదేవీల సెలబ్రేషన్స్, మరోవైపు ఈ ఆధార్ మోడల్, సిటిజన్ చార్ట్ లాంటి కీలకమైన విషయాలపై చర్చలు, హామీలు ఇవన్నీ జరిగాయన్నమాట.
అవును. అయితే ఈ సంఖ్యలు, ఈ సమావేశాలు, ఈ హామీల వెనుక మనం ఆలోచించాల్సిన అసలు విషయం ఒకటుంది.
ఏంటది?
డిజిటల్ గవర్నెన్స్ను ఇలా నిరంతరం మెరుగుపరచడానికి, ఆధునీకరించడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ఇది మంచిదే. కానీ ఈ ప్రయత్నాలు భవిష్యత్తులో తెలంగాణలో పౌరులకు ప్రభుత్వానికి మధ్య సంబంధాన్ని, సేవల నాణ్యతను నిజంగా ఎంతవరకు మారుస్తాయి?
అంటే ఇవి కేవలం హామీలుగా మిగిలిపోతాయా లేక ఆచరణలోకి వస్తాయా అని?
సరిగ్గా అదే. ఈ మార్పులు క్షేత్రస్థాయిలో ఎంత ప్రభావం చూపిస్తాయి? ఇది కేవలం హామీలకే పరిమితం కాకుండా నిజమైన మార్పుకు దారి తీస్తుందా లేదా అనేది మనం ముందు ముందు చూడాలి. ఇది గమనించాల్సిన ముఖ్యమైన ప్రశ్న.